కొత్త లోకేష్ ను చూడబోతున్నారా? తెలుగు రాష్ట్రాల రాజకీయాల గురించి అవగాహన ఉన్న వాళ్లకు నారా లోకేష్ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఈ ఎన్నికల్లో కూటమి విజయానికి నారా లోకేష్ చేసిన పాదయాత్ర కూడా ఒక విధంగా కారణమని చాలామంది భావిస్తారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం జనవరి ఏడున కుప్పంలో లోకేష్ పాదయాత్రను మొదలుపెట్టి మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నడిచారు. నారా లోకేష్ yuvagalam పాదయాత్రకు ఎన్నో ఇబ్బందులు ఎదురైనా ఆయన మాత్రం వాటిని అధిగమించారు. పాదయాత్ర సమయంలో లోకేష్ నాయకుడిగా రాటుదేలారు. ఈ ఎన్నికల్లో చంద్రబాబును మించిన మెజార్టీ సొంతం చేసుకుని లోకేష్ తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నారు. ఎవరైనా కష్టాల్లో ఉన్నారని తెలిస్తే సహాయం చేసే విషయంలో సైతం నారా లోకేష్ ముందు వరుసలో ఉండేవారు. మంగళగిరిలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి పాలైన లోకేష్ ఈ ఎన్నికల్లో అదే నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. ఎక్కడ ఓటమి ఎదురైందో అక్కడే సత్తా చాటి నారా లోకేష్ ప్రశంసలు అందుకున్నారు. ఓటమి విజయానికి తొలిమెట్టు అని ఆయన మరోసారి ప్రూవ్ చేసుకున్నారు. పాదయాత్ర చేస్తే అధికారంలో ఖాయమనే సెంటిమెంట్ లోకేష్ పాదయాత్రతో మరోసారి ప్రూఫ్ అయింది. చాలా మంది గతంలో లోకేష్ పప్పు అని విమర్శలు చేయగా ఆ విమర్శలు చేసిన వాళ్ళే ఇప్పుడు ఆయనను నిప్పు అని మెచ్చుకుంటున్నారు. భవిష్యత్తులో లోకేష్ ఏపీకి ముఖ్యమంత్రి అవుతారని ఏపీ ప్రజలు ఆకాంక్షిస్తుండగా ఏం జరుగుతుందో చూడాల్సి ఉంది. రాష్ట్రంలో వైసీపీ పాలన ఏమాత్రం ఆశాజనకంగా లేదని ఏపీ ఓటర్లు తీర్పిచ్చారు. ఈ తీర్పుతో వైసీపీ సైతం తప్పులను గుర్తించి జాగ్రత్త పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అభివృద్ధి చేయకుండా ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా వృధా అని ఏపీ ఓటర్లు చెప్పకనే చెప్పేశారు. లోకేష్కు మంత్రి పదవి దక్కడం ఖాయమని పొలిటికల్ వర్గాల్లో వినిపిస్తుంది. ఇక ఏపీ రాజకీయాల్లో లోకేష్కు తిరుగులేదని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.